Doctor YS Rajasekhara Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యకి వైద్యానికి ఆయన ఇచ్చినటువంటి ప్రాముఖ్యతను ఆధారం చేసుకొని ఆ తర్వాత వచ్చినటువంటి ఆయన బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంతకంటే మిన్నగా పేద బడుగు వర్గాలకి విద్యని వైద్యాన్ని అందుబాటులో తీసుకురావడాలే వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం. ఆరోగ్యశ్రీని ఆ డబ్బు ఏదైతే ఉందో 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయల వరకు తీసుకెళ్తాం. మరి అదేవిధంగా మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఒక పై స్థాయి మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి 1వ క్లాస్ చదివేటటువంటి ఒక గ్రామంలోని చిన్న ఎలిమెంటరీ స్కూల్ వరకు కూడా ఆధునీకరించి నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా అక్కడ ఉండేటటువంటి ఆ గ్రామస్తులు కానీ పిల్లలు కానీ ఆ టీచర్లు కానీ ఎవరు ఎటువంటి సందర్భంలో కూడా వాళ్ళ ఊహకు అందనంత మంచి పద్ధతుల్లో అన్ని సౌకర్యాలతో బడులు కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, ప్రతిదీ అన్నీ అందుబాటులోకి ప్రజలకు తీసుకురావాలనేటటువంటి ఆలోచనతో ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈరోజు అందరం కూడా చూసాం. మరి ఈరోజు వచ్చినటువంటి ప్రభుత్వం ఆయన సాధించినటువంటి 17 మెడికల్ కాలేజీల్ని ఈరోజు ప్రైవేటు పరం చేయడానికో లేకపోతే ఆయన అమ్ముకోవడానికో ఆయన చేసినటువంటి ఆలోచనని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సమిష్టిగా వ్యతిరేకించడం జరిగింది. మరి అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘ నాయకులు అందరూ కూడా మీ అందరితో కలిసి నడవడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటారని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్తే.